Hi friends, hi hi, welcome to our channel. Me driver Bujji. Friends, ఈ రోజు అయితే మనం అనకాపల్లి దగ్గర చోడవరం అయితే దీపావళి క్రాకర్స్ లోడ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇదైతే మన వెహికల్ ఇది, అలాగే ఇది మన ఆరెంజ్ ఆఫీస్ ఇది. ప్రస్తుతం అయితే మన లంకెలపాలెం సిగ్నల్ దగ్గర మన ఆరెంజ్ ఆఫీసు. ఈ రోజు అయితే ఈ క్రాకర్స్ లోడ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు రూట్ అంతా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం అయితే లోడ్కి వెళ్ళడం జరుగుతుంది. ఇది మన ఆఫీసు లంకెలపాలెం దగ్గర మన ఆరెంజ్ ఆఫీస్ అనమాట. ఇది మనమైతే లోడ్కి వెళ్ళడం జరుగుతుంది. ఇది లంకెలపాలెం సిగ్నల్. ఇది ఇక్కడ నుంచి స్ట్రైట్ గా తీసుకుంటే పరవాడ అచ్యుతాపురం అయితే వెళ్ళిపోతుంది. అలాగే లెఫ్ట్ తీసుకుంటే గాజువాక వైజాగ్ సిటీలోకి అయితే వెళ్ళిపోతుంది. రైట్ తీసుకుంటే అనకాపల్లి చోడవరం వెళ్తుంది. ప్రస్తుతం అయితే మనం రైట్ తీసుకొని అనకాపల్లి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇది అనకాపల్లి అయితే ఆర్టీఓ ఆఫీస్, ఇది కొప్పాక చూడొచ్చు. ఇది ఆర్టీఓ ఆఫీస్, ఇది కొప్పాక అనకాపల్లి ఆర్టీఓ ఆఫీస్ ఇది. ఇక్కడ నుండి స్ట్రైట్ గా వెళ్తే అనకాపల్లి ఊళ్ళోకి వెళ్తుంది. ఇలా లెఫ్ట్ తీసుకుంటే అనకాపల్లి అయితే బైపాస్కి వెళ్తుంది. యాక్చువల్లీ మనం చోడవరం వెళ్ళాలంటే అనకాపల్లి ఊళ్ళో వెళ్ళి వెళ్ళవలసి ఉంటుంది. కానీ అనకాపల్లి ఊళ్ళో నో ఎంట్రీ కావడంతో, అలాగే రోడ్డు కూడా రోడ్డు బాగోపోవడంతో మనం ఈ విధంగా అయితే లెఫ్ట్ తీసుకొని ఈ కొత్త బైపాస్ ద్వారా అయితే మనం అయితే వెళ్ళడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఇది కొత్త బైపాస్, ఇది ఈ మధ్య రీసెంట్గా వేయడం జరిగింది, సిక్స్ లైన్ ఇది. అలాగే మనం ముందుకెళ్ళి యూటర్న్ చేసుకొని మళ్ళీ ఇదే బైపాస్లో అయితే మనం రిటర్న్ అయితే వెనక్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇది వైజాగ్ అవుట్ కట్ అనకాపల్లి నుండి ఆనందపురం వరకు ఇది బైపాస్ రోడ్. ఇది ఈ మధ్య అయితే వేయడం జరిగింది. అయితే ఇది వరకు ఇది డబుల్ లైన్ కింద ఉండింది. ఇప్పుడు రీసెంట్గా అయితే దీన్ని సిక్స్ లైన్ కింద అయితే చేయడం జరిగింది. వైజాగ్ మీదుగా కలకత్తా, భువనేశ్వర్ వెళ్ళవలసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ బైపాస్లో అయితే వెళ్ళవలసి ఉంటుంది. అయితే ప్రస్తుతం అయితే మనం చోడవరం అయితే అనకాపల్లి ఊళ్ళో వెళ్ళవలసి ఉంటుంది. కానీ ఆ రోడ్డు బాగోపోవడం పక్షంలో పార్టీ అయిన అయితే మనకి ఇదే రూట్లో రమ్మని అయితే మనకైతే జీపీఎస్ అయితే అడ్రస్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం అయితే మనం రూట్లో వెళ్తున్నాం. ఇది టోల్ గేట్, ఇది ఫస్ట్ టోల్ గేట్. మన వైజాగ్ అనకాపల్లి దాటిన తర్వాత బైపాస్లో ఫస్ట్ టోల్ గేట్ ఇది. మనం ప్రస్తుతం అయితే టోల్ గేట్ అయితే క్రాస్ చేస్తున్నాము. మనమైతే టోల్ గేట్ అయితే పాస్ అయితే వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ అనకాపల్లి అనంతపురం ఈ బైపాస్ సిక్స్ లైన్ బైపాస్ రోడ్లో అయితే ఎక్కడ కూడా సైడ్కి దిగడానికి అయితే ఎగ్జిట్లు అయితే ఉండవు. ఇక్కడైతే పార్కింగ్ ఇవ్వడం జరిగింది. పార్కింగ్ దగ్గర మాత్రం సైడ్కి వస్తే ఎగ్జిట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా ఎక్కడ కూడా ఈ రోడ్లో ఎగ్జిట్లు అంటే ఏమి ఉండవు. ఒకవేళ ఏదైనా సైడ్ రూట్కి వెళ్ళవలసి ఉంటే మనం సైడ్ని ఈ విధంగా సర్వీస్ రోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ సర్వీస్ రోడ్డు గుండా అయితే సైడ్ రూట్లకి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇది ఒక విషయం అయితే పెద్ద డ్రైవర్ గుర్తు పెట్టుకోవాలా. ఈ బైపాస్లో అయితే ఎక్కడ కూడా మనకి సైడ్ అయితే ఎగ్జిట్లు ఉండవు. మనైతే ప్రస్తుతానికి అయితే మన పార్కింగ్ దగ్గర సైడ్కి దిగి సర్వీస్ రోడ్లో అయితే ఈ విధంగా అయితే మనైతే వెళ్ళడం జరుగుతుంది. ఈ సర్వీస్ రోడ్లో నేను కూడా అయితే ఎప్పుడు కూడా వెళ్ళలేదు, నేను ఇదే ఫస్ట్ టైం అయితే వెళ్ళడం జరుగుతుంది. అలాగే అడ్రస్ కూడా అక్కడక్కడ అయితే కనబడడం అయితే అడగడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే మనం ఈ విధంగా అయితే సర్వీస్ రోడ్లో అయితే వెళ్ళడం జరుగుతుంది. మనం లెఫ్ట్ తీసుకుంటున్నాం ఇక్కడ, ఇక్కడ నుంచి లెఫ్ట్. Thank you బాబాయ్.
అలాగే అలాగే. మనమైతే ఇక్కడ ఒక పెద్ద ఆయన అయితే అడ్రస్ అడగ్గా ఈ విధంగా అయితే ఈ ఊరు నుంచి అయితే వెళ్ళమని చెప్పాడు. షార్ట్ కట్ అట ఈ ఊర్లోంచి. ప్రస్తుతానికి అయితే మనైతే ఇవైతే ఊర్లో వెళ్ళడం జరుగుతుంది. కొద్ది ముందుకెళ్తే హైవే వస్తుందంట, సబ్బవరం రూట్ వస్తుంది. అక్కడి నుంచి అయితే మళ్ళీ ఎన్టీఆర్ బొమ్మ నుంచి అయితే రైట్ తీసుకోమని చెప్పడం జరిగింది. మనమైతే ప్రస్తుతానికి అయితే ఈ విధంగా వెళ్ళడం జరుగుతుంది. చూడొచ్చు, ఇది ఇది సబ్బవరం పెందుర్తి హైవే, ఇది పాత రోడ్డు ఇది. ఇప్పుడు ఈ విధంగా మనమైతే సబ్బవరం అయితే వెళ్ళడం జరుగుతుంది. సబ్బవరం ఇది చూడొచ్చు. మనమైతే సబ్బవరం అయితే రావడం జరిగింది. సబ్బవరం నుంచి ఇక్కడ ఎన్టీఆర్ బొమ్మ నుంచి అయితే రైట్ తీసుకోమని చెప్పాడు. మనమైతే ఇప్పుడైతే రైట్ తీసుకోవడం జరుగుతుంది.
రైట్ తీసుకుంటున్నాం, రైట్ తీసుకున్నాం అక్కడి నుంచి.
ఈ విధంగా మనం ఎన్టీఆర్ సిగ్నల్ దగ్గర అయితే మనం రైట్ తీసుకుని అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది ఇటు చోడవరం మీదుగా నర్సీపట్నం పోతుంది రోడ్డు ఇది. ఇట్లాగా మనమైతే ఇక్కడ ఎన్టీఆర్ బొమ్మ నుంచి అయితే రైట్ తీసుకొని ఇలాగ వెళ్తున్నమాట. రూట్ ఇది చోడవరం మీదుగా నర్సీపట్నం చోడవరం రూట్ ఇది చూడొచ్చు. ఇదంతా కూడా పల్లె గ్రామాల మీదకి వెళ్ళి ఒక డబుల్ లైన్ చూడొచ్చు. బస్సులు కూడా వస్తున్నాయి రూట్ లోని. అయితే మనం కరెక్ట్ గా రెండు బళ్ళే పాస్ అవుతాయి, ఎక్కడ కూడా మూడో బండి కూడా పాస్ అవడానికి అయితే అవకాశం అయితే లేదు. అయితే ఇది సబ్బవరం మీదుగా చోడవరం, చోడవరం నుంచి అయితే నర్సీపట్నం పోయి ఒక పల్లె గ్రామాల మీద వెళ్ళే ఒక డబుల్ రూట్ ఇది. లైన్ చూడడానికి అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్ మనమైతే ఈ రూట్ లో కూడా ఫస్ట్ టైం అయితే వెళ్ళడం జరుగుతుంది. అంటే చోడవరం ముందు నేను చాలా సార్లు వెళ్ళాను, కానీ అయితే ఈ రూట్లో అయితే మనైతే ఎప్పుడు వెళ్ళలేదు. అయితే మన కస్టమర్ పార్టీ అని అయితే ఇదే రూట్ లో రమ్మని అయితే మనకైతే లొకే లొకేషన్ అయితే పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రూట్లో అయితే మనం ఫస్ట్ టైం వెళ్తున్నాం. మొత్తం అంతా కూడా చాలా బాగుంది రూట్ ఇది చూడొచ్చు. ఫ్రెండ్స్ మనం వెళ్తున్నది ఫస్ట్ టైం అయినా సరే ఈ విధంగా చిన్న చిన్న పల్లె గ్రామాల మీదకి వెళ్ళి ఈ డబుల్ రోడ్డు చూడడానికి అయితే రోడ్డు బాగుంది, అలాగే రూటు కూడా బాగుంది. రోడ్డు రెండు పక్కల కూడా పచ్చదనంతో చూడడానికి కూడా చాలా బాగుంది పచ్చదనంతోని.
రోడ్ల మీద రైతులు అయితే ఈ విధంగా అయితే చూడండి. ఈ పల్లె గ్రామాల్లో అయితే పాపం రైతులు అయితే ఈ విధంగా అయితే రోడ్ల మీద వ్యవసాయం కూడా చేసుకుంటుంటారు. ఇక పంటలను గట్టా ఈ విధంగా అయితే పంటలని వాటిని మెటీరియల్ అన్ని కూడా ఈ విధంగా రోడ్ల మీద ఆరబెట్టుకుంటుంటారు. చూడొచ్చు చూడొచ్చు ఇవి. అన్న ఏంటన్నా ఇవి గంటల గంటలట చూడండి.
రైతులైతే ఈ విధంగా రోడ్ల మీద వ్యవసాయం పనులు అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, ఇది అడ్డూరు, మన అడ్డూరు అనే గ్రామం దగ్గర ఉండడం జరిగింది. అడ్డూరు అడ్డూరు గ్రామం. అలాగే బస్సులు ఇది ఆర్టీసీ బస్సులు చోడవరం వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్ బస్సులు బస్సులు అయితే ఈ రూట్లో అయితే తిరగడం జరుగుతుంది.
లొకేషన్ అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది. మీ అందరు కూడా ఈ లొకేషన్ ఈ పల్లె గ్రామాలు అన్ని కూడా చూపించాలని ఉద్దేశం అయితే వీడియో చేయడం జరుగుతుంది. చూడొచ్చు, సూపర్గా ఉంది.
ప్రస్తుతానికి ఇదైతే కొండల ప్రాంతం. అయితే ఇదే విధంగా ఈ రూట్లో చోడవరం అలా నర్సీపట్నం వెళ్ళినట్లయితే ఏజెన్సీ కూడా తగులుతుంది. మొత్తం అంతా కూడా forest, దట్టమైన forest కూడా తగలడం అయితే జరుగుతుంది మనకి ఇదే రూట్లో వెళ్తేనే.
అయితే ఇక్కడ కొబ్బరి బొండాలు అయితే అమ్మడం జరుగుతుంది. మన కొబ్బరి బొండాలు తాగడం కోసం అయితే బండి ఆపడం జరిగింది.
చోడవరం పోతా? చోడవరం ఎంత ఎంత దూరం? కొబ్బరి బొండాలు ముప్పై రూపాయలట బాబాయ్ ఇక్కడ రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నాడు. కొబ్బరి బొండాలు చోడవరం కొబ్బరి బొండాలు అది ముప్పై రూపాయలట ఇక్కడ ఈ రూట్లోని. మనైతే ఇక్కడైతే కొబ్బరి బొండ తాగడం జరుగుతుంది ఇక్కడ. ఆ దిక్కుమాలని పనికిమాలిన కూల్ డ్రింక్స్ అవి తాగడం మానేసి ఇలాగ రోడ్ల మీద ఇలాంటి వాళ్ళ దగ్గర ఇలాంటి వాళ్ళ దగ్గర కొబ్బరి బొండాలు తాగితే మనకు ఒకటి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇలాంటి వాళ్ళకి మనం కూడా సాయం కూడా చేసినట్టు ఉంటుంది. ఫ్రెండ్స్ మనమైతే కొబ్బరి బొండాలు తాగాం, బాగున్నాయి. వాటర్ కూడా బాగుంది, చాలా లొకేషన్ కూడా బాగుంది, క్లైమేట్ కూడా బాగుంది. అయితే మనం మళ్ళీ అయితే ఇక్కడి నుంచి అయితే బయలుదేరడం జరుగుతుంది. ఇక్కడి నుంచి సుమారుగా ఒక పది పదిహేను కిలోమీటర్లు రావడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మనం బయలుదేరడం జరుగుతుంది. ఇది ఎడ్ల బండి చూడొచ్చు, ఇది ఎడ్ల బండి. ఈ విధంగా ఎడ్లతో అయితే బండి అయితే ఈ విధంగా ఎడ్ల బండి ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ ఒక పెద్ద ఆవిడ అయితే జాంకాయలు అమ్ముతుంది. ఇప్పుడు జాంకాయలు కూడా తీసుకుందాం మనం. ఎంతమ్మా జాంకాయలు?
ఇరవై రూపాయలు అమ్మట.
జాంకాయలు చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి చూడొచ్చు, ఫ్రెష్గా ఉన్నాయి. అమ్మగారు ఇక్కడ అయితే పెద్ద అమ్మగారు అమ్ముతున్నారు ఇక్కడ ఈ విధంగా రోడ్డు మీద ఫ్రెష్గా ఉన్నాయి. వాటర్ రూపాయలంట. మనైతే ఒక వాటర్ తీసుకోవడం జరుగుతుంది. పెద్ద అమ్మగారు అయితే ఈ విధంగా అమ్ముతున్నారు రోడ్డు మీద.
చెట్టు ముగ్గులు పళ్ళే, చెట్టు ముగ్గులు పళ్ళే, కావేసిన ఏం కాదు.
ఏమ్మా ఆ చెట్ల నుంచి ఫ్రెష్గా తీసుకొచ్చిన జా జాంకాయలు అంటే ఇవి చూడొచ్చు. రోడ్డు ఇది
జాంకాయ మంచిది, పరగడుపు నవ్వితే బీపీకి షుగర్లకి అన్నిటికీ మంచిది.
అనొద్దు. ఏ ఓకే thank you. Okay అమ్మా బాయ్.
బాయ్.
అయితే కంపల్సరీగా ఈ రూట్లో వెళ్తున్నప్పుడు ఇలాంటి వాళ్ళ దగ్గర అందరూ అయితే కంపల్సరీ తీసుకుంటాను. జాంకాయలు అవ్వచ్చు ఏదైనా సరే, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు అందరూ రైతులు కష్టపడి తన ఈ విధంగా అమ్ముతుంటారు. కాబట్టి మన అందరూ ఇలాంటి వాళ్ళందరికీ మనం సాయం చేసినట్టు ఉంటుంది. అలాగే మనకి వాళ్ళకి రైతులకి మనం సాయం చేసినట్టు ఉంటుంది. అలాగే మన ఆరోగ్యం కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనమాట ఇలాంటివి తీసుకోవడం వల్ల. నేనైతే కంపల్సరీగా ఏ రూట్లో అయినా సరే ఇలాంటి వాళ్ళ దగ్గర నేను కంపల్సరీగా తీసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం బయలుదేరదాం.
ఈ రూట్లోని బస్సులు కూడా ఎక్కువగా తిరుగుతున్నాయి. ఈ బస్సులన్నీ కూడా వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి చోడవరం వెళ్ళే బస్సులు. అలాగే టర్నింగ్లు కూడా ఎక్కువగా ఉన్నాయి ఈ విధంగా చూడొచ్చు. అలాగే సింగిల్ రోడ్లో డబుల్ రోడ్లో వెళ్ళే వాహనాలు అయితే మాత్రం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి టర్నింగ్లో మాత్రం, ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా ఏజెన్సీలో దొరికే చిరుధాన్యాలు, పప్పు దినుసులు, రైతులు నేచురల్గా పండించే పప్పు దినుసులు అనమాట.
ఈ విధంగా అయితే అమ్మకం జరుగుతుంది.
ప్రకృతి పరంగా వచ్చే మనకి చిరుధాన్యాలు అలాగే పప్పు దినుసులు ఇక్కడైతే ఈ విధంగా అయితే అమ్మడం అయితే జరుగుతుంది. మనోడైతే వీడియో అయితే తీయొద్దని చెప్తున్నాడు ఇక్కడ. ఈ విధంగా మనం ఇంచుమించు చోడవరం దగ్గరలోకి అయితే రావడం జరిగింది. చూడొచ్చు, రైతు నేచురల్ చిరుధాన్యాలు ఈ విధంగా బ్యానర్ కూడా పెట్టి ఇక్కడైతే రోడ్డు మీద సేల్స్ అయితే చేయడం జరుగుతుంది.
రైతు నేచురల్ సిరిధాన్యాలు అంటే ఇవి.
మనమైతే ఇక్కడ ఒక చౌరస్తాకి అయితే రావడం జరిగింది. ఇటు లెఫ్ట్ తీసుకుంటే అనకాపల్లి, అలాగే రైట్ తీసుకుంటే చోడవరం, అలాగే బ్యాక్ తీసుకుంటే సబ్బవరం. ఇక్కడ ఒక చౌరస్తాకి అయితే రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఇది సెంటర్ పేరు ఏంటి, ఈ ఊరు పేరు ఏంటి అనే విషయం అయితే నాకు తెలీదు ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా మన వీడియో చూస్తున్న వారికి దీని పేరు తెలుసుంటే ఈ ఊరి పేరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి. మనమైతే రైట్ తీసుకుని చోడవరం అయితే వెళ్ళడం జరుగుతుంది ఈ విధంగాన. అలాగే బస్సులు కూడా ఎక్కువగా వస్తున్నాయి ఈ రూట్లోని. ఇటు అనకాపల్లి బస్సులు కూడా ఎక్కువగా అయితే కనబడడం జరుగుతుంది ఇక్కడ నుంచి అయితేనే ఫ్రెండ్స్. అలాగే ముందు కనిపిస్తున్నది check post, forest check post. ఇక్కడ నుంచి ఎక్కువ కూడా ఈ విధంగా forest చెక్ పోస్టులు అయితే ఎక్కువగా అయితే మనకైతే కనబడడం జరుగుతాయి. ఇది గోవాడ. మనం గోవాడ వచ్చామంటే సుమారుగా చోడవరం దగ్గరకు వచ్చేసినట్లే. అలాగే రూట్లో అనకాపల్లి చోడవరం బస్సులు అయితే ఎక్కువగా అయితే తిరగడం జరుగుతుంది. యాక్చువల్లీ మన అనకాపల్లి నుంచి ఇదే రూట్లో రావాల్సి ఉంది, కానీ ఈ రూటు బాగోని పక్షంలో అలాగే నో ఎంట్రీ కావడంతో మన పార్టీ అయితే వేరే రూట్లో రావడం వల్ల మనం రమ్మడం వల్ల ఆ రూట్లో అయితే తిరిగి రావాల్సి వచ్చింది. చూడొచ్చు, మనం ప్రస్తుతానికి అయితే చోడవరం అయితే వచ్చేయడం జరిగింది.
అయితే చోడవరం అయితే రావడం జరిగింది. ఇక్కడ పార్టీ అని కాల్ చేస్తే ఇక్కడ చోడవరం ఎంట్రన్స్ లో అయితే ఉండమని చెప్పారు. మనకైతే చోడవరం ఎంట్రన్స్ లో ఇక్కడ ఆర్ఎస్ ఫంక్షన్ హాల్ అంట, ఇక్కడైతే ఉండడం జరిగింది. పార్టీ అని ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి అయితే మన వెహికల్ అయితే లోడింగ్ పాయింట్ అయితే తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి అయితే మనం ఇక్కడ చోడవరం ఎంట్రన్స్ లో అయితే ఉండడం జరిగింది. ఇక్కడ ఆర్ఎస్ ఫంక్షన్ హాల్ అది చూడొచ్చు. ఆర్ఎస్ ఆర్ఎస్ ఫంక్షన్ హాల్ దగ్గర అయితే మనం ఉండడం జరిగింది. మళ్ళీ అయితే ఇక్కడ చోడవరం నుంచి ఒక లోపలికి మళ్ళీ ఒక లూప్ లోనికి తీసుకెళ్తున్నారు గల్లీలోంచి. ఎదర బైక్ మీద వచ్చారు సార్, ఆయన అయితే మన బండి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. చూడొచ్చు.
మన బండి అయితే లోడింగ్ పాయింట్ దగ్గరకు తీసుకెళ్ళడానికి అయితే పార్టీ అని అయితే మనకైతే మనసుని అయితే పంపించడం జరిగింది. మనమైతే ఈ విధంగా అయితే మనసు ద్వారా అయితే మనం అయితే వెళ్ళడం జరుగుతుంది. చూడొచ్చు, ఇవన్నీ కూడా చోడవరం లోపల గల్లీల్లోకి అయితే మనకైతే బండి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గల్లీలు, చోడవరం లోపల ఊర్ల మధ్యలో నుంచి లోపలికి అయితే ఈ విధంగా అయితే గల్లీల్లోంచి అయితే వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇవన్నీ కూడా పైన వైర్లు ఉన్నాయి. పైన వైర్లు తర్వాత ఇరుకు ఇరుకు అయితే సందులు అయితే ఉండడం జరిగింది గల్లీలు. ఈ రూట్లో ఎవరికి ఎక్కడ ఏ వైర్ తగిలినా ఏ బైక్ తగిలినా చాలా అయితే ప్రాబ్లమ్స్ అయిపోద్ది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి మన డ్రైవర్లు ఈ విధంగా అయితే చిన్న చిన్న గల్లీలో కూడా వెళ్ళవలసి ఉంటుంది. చూడొచ్చు, ఈ విధంగా ఈ గల్లీల్లో బైకులు, సైకిళ్ళు, కార్లు ఈ విధంగా అన్ని కూడా అడ్డు అడ్డంగా అయితే పెట్టడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా మనం తప్పించుకొని మేమైతే ఈ విధంగా అయితే లోడింగ్ పాయింట్లకి అలాగే అన్లోడింగ్ పాయింట్లు కూడా మేమైతే వెళ్ళవలసి ఉంటుంది. ఇదైతే అన్నవరం గ్రామం. మన చోడవరం గల్లీలు గల్లీలు అన్ని తిరుక్కొని ఇక్కడైతే అన్నవరం గ్రామం అయితే రావడం జరిగింది. మన లోడింగ్ పాయింట్ ఇక్కడ మనమైతే బండి ఇక్కడైతే గోడౌన్ దగ్గర అయితే ఈ విధంగా లోడింగ్ పాయింట్ దగ్గర మన బండి అయితే ఈ విధంగా ఆఫ్ చేయడం అయితే జరిగింది.
మనం అయితే గొడవ అయితే ఉండడం జరిగింది. గొడవ
ఇంక వారు లోడింగ్ ఎప్పుడు చేస్తారన్న విషయం అయితే మనకైతే తెలీదు. ప్రస్తుతం అయితే మనం అయితే ఇక్కడైతే బండి ఈ విధంగా అయితే ఆఫ్ చేయడం జరిగింది.
అయితే మొత్తానికి అయితే గోడానికి అయితే రావడం జరిగింది. అలాగే ఫుల్గా అయితే ఆకాశం అంతా ఫుల్ మేఘాలు వేసింది చూడొచ్చు. అలాగే ఫుల్ గాలి కూడా వేయడం జరుగుతుంది విపరీతంగా. చూడొచ్చు.
ఫుల్ గాలి వాన అయితే రావడం జరుగుతుంది.
మనమైతే లోడింగ్ గోడౌన్ దగ్గర రాబోతుకైతే ఈ విధంగా ఆకాశం అంతా కూడా ఫుల్గా మబ్బులు అయితే రావడం జరిగింది సడన్ గాన. అలాగే గాలి కూడా విపరీతంగా అయితే వేయడం జరుగుతుంది. చూడొచ్చు, పైన అంతా కూడా ఆకాశం అంతా ఫుల్ మబ్బులతో నిండిపోయి ఉంది. వర్షం పడే కూడా సూచనలు ఉంది. మరి లోడింగ్ ఎప్పుడు చేస్తారనే విషయం అయితే మనమైతే వేచి చూడాలా. అయితే ముఠా వాళ్ళు అయితే మన బండి లోడింగ్ చేయడానికి అయితే రాత్రి ఎనిమిది గంటలకైతే రావడం జరిగింది గోడౌన్ దగ్గరికి. చూడొచ్చు, మన బండి అయితే ప్రస్తుతంగా అయితే రివర్స్ చేసి పెట్టడం జరుగుతుంది గోడౌన్ లోపలికి ఈ విధంగాన
రివర్స్ పడడం జరుగుతుంది. చాలా సందుది, కటింగ్ అయితే అవ్వట్లేదు. రెండు మూడు సార్లు అయితే సెట్టింగ్ చేయాల్సి వస్తుంది వెనక ముందుకుని.
అయితే గోడౌన్ లోపలికి మన వెహికల్ వెళ్ళడానికి ప్లేస్ తక్కువగా ఉండడంతో మనకైతే వెనక్కి ముందుకి రెండు మూడు సార్లు అయితే సెంటింగ్ చేసి బండి అయితే మొత్తానికి రివర్స్ చేసి పెట్టి అయితే పెట్టడం జరిగింది లోపలికి.
ఫ్రెండ్స్, మనైతే మధ్యాహ్నం అయితే పన్నెండు గంటలు రావడం జరిగింది. ఇప్పుడు అయితే ఎనిమిది గంటలకు వచ్చారు లోడింగ్ చేయడానికి. ఇప్పుడు ఇప్పుడైతే బండి అయితే లోడ్ అయితే చేయడం జరుగుతుంది. చూద్దాం.
మన బండి అయితే ఈ విధంగా నైట్ ఎనిమిది గంటలకి ఆ లోడింగ్ పాయింట్ దగ్గర అయితే బండి రివర్స్ చేసి అయితే పెట్టడం జరిగింది. అలాగే ముఠా వాళ్ళు కూడా ఈ విధంగా అయితే మన బండికి అయితే లోడ్ అయితే చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దీపావళి క్రాకర్స్ ఈ విధంగా బాక్సుల రూపంలో అయితే ఉండడం జరిగింది. దీపావళి క్రాకర్స్
కౌంట్ కరెక్ట్గా కౌంట్ కరెక్ట్గా అంటున్నా.
ఇవన్నీ కూడా దీపావళి క్రాకర్స్. అయితే లోపల ఐటమ్ ఏంటనే విషయం అయితే మనకు తెలియదు. లోపల అయితే కాటన్ బాక్స్ అయితే ఉండడం జరిగింది. బయట అయితే ఈ విధంగా పాలిథిన్ కవర్ కూడా వేయడం జరిగింది. ఒకవేళ ఏదైనా వర్షం పడినా తడిసిన సరే లోపల ఉన్న ఐటెంకి ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా ఉండడం కోసం అయితే పైన పాలిథిన్ కవర్ అయితే వేయడం జరిగింది. అలాగే ముఠా వాళ్ళు కూడా లోడింగ్ అయితే ఫాస్ట్గా అయితే చేయడం జరుగుతుంది.
ఇవన్నీ కూడా దీపావళి క్రాకర్స్ ఈ విధంగా అయితే బాక్స్ ద్వారా అయితే వెళ్ళడం జరుగుతుంది. అయితే లోపల ఐటమ్ ఏమన్నా అయితే లోపల ఐటమ్ ఏంటన్న విషయం అయితే మనకు తెలియదు, కానీ ఈ విధంగా అయితే ప్యాకింగ్ చేయడం జరిగింది. అలాగే ప్యాకింగ్ చూడొచ్చు, పైన లోపల కాటన్ బాక్స్ ఉంటాయి, పైన అయితే ఈ విధంగా అయితే కవర్ అయితే ప్యాకింగ్ చేయడం జరిగింది. అంటే పైన ఏదైనా వర్షం పడినా లేదంటే ఏదైనా ప్రాబ్లమ్స్ డ్యామేజ్ గట్రా అవ్వకుండా ఉండడం కోసం ఈ విధంగా అయితే ప్యాకింగ్ అయితే చేయడం జరిగింది. చూడొచ్చు.
ఇక్కడ ఒక బాక్స్ అయితే ఈ విధంగా డ్యామేజ్ అయితే అవడం జరిగింది. ఈ బాక్స్ లో క్రాకర్స్ అయితే ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా చిన్నపిల్లల క్రాకర్స్, లేటెస్ట్ కొత్త ఐటమ్ అంటే ఇవి. చిన్నపిల్లల క్రాకర్స్ అయితే ఈ విధంగా అయితే ఉండడం జరిగింది, చూడొచ్చు. అలాగే మన బండి కూడా లోడ్ అయితే పూర్తి అయిపోవడం జరిగింది. మన ముఠా వాళ్ళైతే ఫాస్ట్గా గంటలో అయితే లోడ్ అయితే చేసేయడం జరిగింది. లోడింగ్ అయితేనే టోటల్ అయితే మొత్తం ఐదు వందల బాక్సులు అయితే మనకి వేయడం జరిగింది. అలాగే ఎన్ని బాక్సులు వేసారు ఏంటన్నది నెంబర్ అయితే ఇక్కడ ఈ విధంగా అయితే మనకైతే రాయడం మెన్షన్ అయితే చేయడం జరిగింది. మన బండి అయితే లోడ్ అయిపోయి మనైతే డోర్ వేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక మన పేపర్ తీసుకుని వెళ్ళడం అయితే ఉంటుంది. టైం అయితే ఇప్పుడు సుమారుగా అయితే తొమ్మిది అవుతుంది. ఒక గంటలో అయితే మన ముఠా వాళ్ళందరూ ఒక గంటలో అయితే మన బండి అయితే లోడింగ్ అయితే చేసేయడం జరిగింది.
మనమైతే పేపర్స్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అలాగే చోడవరం శ్రీనివాస ఫైర్ వర్క్స్ అని చెప్పేసి ఇది పెద్ద ఏజెన్సీ, అలాగే హోల్సేల్ షాప్ కూడానా. అలాగే ఇక్కడ నుంచి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నాలుగు స్టేట్లకి అయితే ఆర్డర్ల మీద అయితే ఇక్కడ నుంచి అయితే హోల్సేల్గా లోడింగ్లు అయితే వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా మనం అయితే ఇక్కడ చోడవరం నుంచి అయితే హైదరాబాద్కి అయితే లోడ్ అయితే వేసుకెళ్ళడం జరుగుతుంది. లోడ్ పేపర్స్ కూడా అయితే రెడీ అయిపోవడం జరిగింది. మళ్ళీ ఒకసారి అయితే మనం అయితే పేపర్లు అయితే చెక్ చేసుకో చెక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, లోడింగ్ కూడా అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. అలాగే టైం వచ్చి సుమారు తొమ్మిది పది కావస్తుంది. ఇది కూడా రెడీ అయిపోయింది. అయితే మనం అయితే బయలుదేరుతున్నాం ఇక్కడ నుంచి. మొత్తానికైతే మన బండి అయితే లోడ్ అయింది. మన మధ్యాహ్నం వస్తే ఇప్పుడైతే రాత్రి పది అయింది లోడ్ అవ్వబోతుకి. అయితే ఇక్కడ నుంచి అయితే మనం హైదరాబాద్ వెళ్ళ వెళ్ళవలసి ఉంటుంది. అయితే ఇప్పుడు నైట్ జర్నీ, చీకటి, రూట్ అయితే సరిగ్గా కనపడదు. కాబట్టి నెక్స్ట్ టైం మీకు పగలు లోడ్ అయినప్పుడు మన ఈ వీడియో కూడా పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే మన వీడియోని అయితే అందరికి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్, బై బై. మీ driver Bujji.